సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. యాక్చువల్గా ఈరోజు నేను శ్రీకాకుళం వెళ్తున్నాను. అండ్ మీకు లైవ్ వీడియో, లైవ్ ఆడియో అనేది నేను ఇవ్వలేకపోతున్నా. ఎందుకంటే ఆ రోజు వెళ్ళేటప్పుడు నాకు ఈ మైక్ అనేది పూర్తిగా ఆగిపోయింది, అది నేను చూసుకోలే. సో ఏమనుకోకండి, సారీ దాని గురించి. ఇప్పుడు ప్రజెంట్ అయితే సింపుల్గా ప్రతి ఇది చూపించి వెళ్దాం అనుకున్నా, ఏరియాస్ ఏ ఏరియా అనేది, బట్ నాకు అవ్వట్లేదు. సో మొత్తానికైతే మనం Sri Kurmam అయితే టెంపుల్ చూడడానికి వెళ్తున్నాము. సో యాక్చువల్గా ఈ నేనైతే భద్రాచలం ప్లాన్ చేశాను. బట్ భద్రాచలం అనేది మనకి శ్రీరామనవమి నెక్స్ట్ వీక్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ వీక్లో నేను భద్రాచలం ప్లాన్ చేసిన వెళ్తున్నాను. అండ్ ఇప్పుడు ఈరోజు అయితే నేను యాక్చువల్గా Sri Kurmam అనుకోలేదు, నేను అన్నవరం అనుకున్నా. బట్ అన్నవరం ఏంటంటే అందరికీ తెలిసిందే దాని అన్నవరం టెంపుల్ యొక్క హిస్టరీ, బట్ దానికి వెళ్తాను. బట్ ఏంటంటే Sri Kurmam టెంపుల్ అనేది ప్రభు మనకి ఎవరికి సరిగా అంత ఐడియా లేదు. సో దాని గురించి నేను వెళ్తున్నాను. సో ఇది మనం అలా చూసినట్టుగా ఉంటుంది, ఎందుకంటే థర్డ్ టైం నేను Sri Kurmam టెంపుల్ వెళ్ళడం. సో ఒకసారి అలా వెళ్దాం అని చెప్పేసి అలా వెళ్తూ వెళ్తున్నా. సో ఇంకా చెప్పాలంటే ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ నేను యాక్చువల్గా లైవ్ ఆడియోనే పెడదాం అనుకున్నా ఈ వీడియో నుంచి. బట్ ఏంటంటే నాకు ఆ రోజు మైక్ అనేది వర్క్ చేయలేదు. సో దానివల్ల ఏంటంటే నేను లైవ్ ఆడియో అనేది ఇవ్వలేకపోతున్నా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మళ్ళీ వేరేగా ఆడియో రికార్డ్ చేసుకుంటూ మళ్ళీ మీకు పెడుతున్నాను. సో ఆ రోజే చాలా విషయాలు మాట్లాడాను, బట్ అవన్నీ మిస్ అయిపోయాయి. మరి నాకు అంత ఇప్పుడు ఏం గుర్తులేవు ఏం మాట్లాడాను ఏంటనేది. So okay light, next Bhadrachalam video నుంచి అయినా సరే నేను లైవ్ ఆడియో ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే మనం శ్రీకాకుళంలోకి ఎంటర్ అవుతున్నాం. శ్రీకాకుళం నుంచి మనకి ఇంకో fifteen kilometres or seventeen kilometres వస్తుందన్నమాట అక్కడ నుండి. సో శ్రీకాకుళం లోపల నుంచి మనం వెళ్ళొచ్చు. తర్వాత శ్రీకాకుళం హైవే పక్క నుంచి మనకి సర్వీస్ రోడ్ నుంచి మనకి రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో ఒక వే ఉంటుంది. ఆ లెఫ్ట్ సైడ్ నుంచి మనం లోపలికి స్ట్రైట్గా అరసవల్లి రూట్లోకి మనం వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇలా వెళ్ళిపోవడం మంచిది, ఎందుకంటే శ్రీకాకుళం లోపల నుంచి మళ్ళీ మనకి చాలా ఎక్కువ ట్రాఫిక్ వన్ ఉంటుంది, మళ్ళీ టైం టేకెన్ అనమాట. ఇలా అయితే మనం డైరెక్ట్గా స్ట్రైట్ రోడ్ ఇది, ఎక్కడ మరి లెఫ్ట్ రైట్ ఏం తిరగవసరం లేదు, డైరెక్ట్ స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. సో డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట దీని ఈ రూట్ అయితే. సో ఇప్పుడైతే అరసవల్లి టెంపుల్ దగ్గరికి రీచ్ అయ్యాము. సో ఇక్కడ అరసవల్లి టెంపుల్, అరసవల్లిలో మనకి శ్రీ సూర్యనారాయణ వారి స్వామివారి దర్శనం అయితే మనకి వస్తుందన్నమాట ఇక్కడ. సో సూర్యనారాయణ యాక్చువల్గా అరసవల్లి టెంపుల్ కూడా నేను ఎప్పుడు వెళ్ళలే, మళ్ళీ ఎప్పుడైనా ప్లాన్ చేస్తాను తప్పకుండా ఇక్కడికి మళ్ళీ వస్తానన్నమాట. సో అరసవల్లి టెంపుల్ కూడా చాలా బాగుంటుంది అంటారు, మరి నాకు ఇప్పుడు నేను ఎప్పుడు వెళ్ళలేదు. సో నెక్స్ట్ టైం చూద్దాం. సో ఇప్పుడైతే మనం Sri Kurmam టెంపుల్ ఆర్చ్ నుండి మనం లోపలికి ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం.
సో ఇక్కడ నుండి నాకు జస్ట్ ఒక one and half and two or two kilometers నాకు పట్టింది అనమాట అక్కడికి, టెంపుల్ దగ్గరికి. సో వచ్చే వే అయితే చాలా బాగుంది, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది. చుట్టుపక్కల చెట్లు, అంత ఎండ కూడా ఏం లేదు. నేను కరెక్ట్గా లెవెన్కి రీచ్ అయ్యాను. పర్లేదు, బాగా రీచ్ అయ్యాను. సో ఎండ తగల ముందే వచ్చాను అనమాట. సో ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వెళ్దాం.
మొత్తానికి అయితే శ్రీకూర్మం అయితే వస్తాను. సో ఇక్కడ నుండి లోపల టెంపుల్ లోపలికి వెళ్దాం.
సో చూస్తున్నారు కదా, ఇదే Sri Kurmam స్వామివారి దేవాలయం. సో ఈ దేవాలయంకి రెండు ద్వారాలు ఉంటాయి అనమాట. ఒకటి ఫ్రంట్ నుంచి ద్వారం ఒకటి ఉంటుంది అండ్ బ్యాక్ సైడ్ నుంచి ద్వారం ఉంటుంది. ఇప్పుడైతే మనం బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. సో ఇప్పుడైతే టెంపుల్ లోపలికి వెళ్దాం. ముందు స్వామివారి దర్శనం చేసుకుని తర్వాత టెంపుల్ చూద్దాం. అండ్ ఇక్కడైతే దర్శనం టికెట్ ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఫ్రీ టికెట్ కూడా ఉందన్నమాట. సో నేనైతే ఫ్రీ దర్శనంలోకి వెళ్తున్నాను. సో ఈ ద్వారం చూస్తున్నారు, ఇదేంటంటే కాశీకి వెళ్ళే సొరంగ మార్గం అనమాట. అప్పుడు ఆ రోజుల్లో ఏంటంటే మనకి ఋషులు రాజులు అందరూ కూడా స్వామివారి సేవ చేసుకోవడానికి ఈ సొరంగ మార్గం నుండి మనకి శ్రీకూర్మంకి వచ్చేవారంట. సో గర్భగుడిలోకి అయితే మనకి ఎంటర్ అయ్యాము. సో స్వామివారు ఇక్కడ మనకి ఏంటంటే కూర్మ అవతారంలో మనకి కనిపిస్తారు. ఈ టెంపుల్ విశిష్ట కోసం మనకి ఒక పంతులు గారిని కలిశారనమాట అక్కడ. సో ఆయన మాటలో ఒకసారి మీరే వినండి.
శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో రెండవ అవతారం కూర్మావతారం. ప్రపంచంలో ఏకైక క్షేత్రం శ్రీకూర్మ క్షేత్రం. మరి ఇంకెక్కడా కూర్మావతార ఆలయం అంటూ లేదు. విశేషం ఏంటంటే ఏ ఆలయానికి వెళ్ళినా ఒకటే ధ్వజస్తంభం ఉంటుంది. ఈ ఆలయానికి రెండు ధ్వజస్తంభాలు విశేషం. తూర్పుగా ఒక ధ్వజస్తంభం, పశ్చిమంగా ఇంకో ధ్వజస్తంభం. అలాగే మీరు ప్రదక్షిణ చేసినట్లయితే నూట ఎనిమిది స్తంభాలు ఉంటాయి. ఏ రెండు స్తంభాలు ఒకేలా ఉండవు, ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క మాదిరిగా ఉంటుంది. శిల్పకళ అంతటినీ గాంధార శిల్పకళ అని అంటారు. అలాగే ఆలయానికి మత ప్రమేయం లేకుండా త్రిమతాచార్యులు కూడా దర్శించుకున్నారు. రామానుజాచార్య, శంకరాచార్య, మధ్వాచార్య త్రిమతాచార్యులు కూడా దర్శించుకున్న ఏకైక క్షేత్రం శ్రీకూర్మ క్షేత్రం.
ఈ ఆలయం ఏంటంటే పదకొండవ శతాబ్దానికి చెందిన Sri Kurmam స్వామివారి ఆలయము. ప్రపంచంలో అరుదైన ఆలయం ఇది. సో అది మన శ్రీకాకుళంలో ఉంది. అలాగే ఇక్కడ తాబేళ్ళు కూడా మనకు చాలా ఎక్కువగా పెంచుతారు, చాలా చక్కగా చూసుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి దశావతారాల యొక్క మొత్తం అన్ని అవతారాలు మనం ఏంటంటే ఇక్కడ మనం చూడొచ్చు.
సో మొత్తానికి అయితే దర్శనం అయితే అయిపోయింది బాగా. లోపల స్వామివారి కూడా ఇక్కడ పంతులు గారు కూడా కలిసి అనమాట. ఇక్కడ ఉన్న దానికోసం బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక టూ మినిట్స్ టైం ఇచ్చారు, ఎక్కువ చెప్పలేదు మనకి. టూ మినిట్స్ సింపుల్గా తెలుస్తారు అనమాట. సో అతనికి అతను టైం లేదు, అందుగురించి మనకి ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయారు. సో ఇక్కడైతే ప్రశాంత వాతావరణం ఉంది. ఇది శ్రీకాకుళంలో గార మండలంలో ఉందన్నమాట ఈ శ్రీకూర్మం టెంపుల్ అనేది.
సో ఎప్పుడైతే నేను వైజాగ్ స్టార్ట్ అయిపోతున్నానో, సో ఇదే అనమాట Sri Kurmam స్వామివారి ఆలయం టెంపుల్ గురించి. సో యాక్చువల్గా దీని గురించి నేనేమి రీసెర్చ్ ఏం చేయలేదు, ఎందుకంటే నేను సడన్గా ప్లాన్ చేశాను, మార్నింగ్ మార్నింగ్ ప్లాన్ చేశాను. సో ఏం తెలుసుకోలేదు. సో అప్పటికి పంతులతో కలిసి మనకు కావాల్సిన విషయాలు అనేవి తెలుసుకున్నాను అనమాట. సో అతనికి టైం దొరక్క మనకి తక్కువలో చెప్పేశారు. సో నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఇంకా పూర్తిగా దీని గురించి తెలుసుకొని అప్పుడు మళ్ళీ ఇంకో వీడియో అనేది చేస్తాను. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను వైజాగ్ స్టార్ట్ అవుతున్నాను. నాకు తెలిసి నేను ఇంకో four
A few moments later.
So సేఫ్గా వైజాగ్ అయితే రీచ్ అయిపోయాం. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే Like అండ్ Share చేయండి. అండ్ ఇంకా నన్ను నా పేజ్ని ఇంకెవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.